Praise the lord. ఈరోజు డబ్బులతో కొనలేని కొన్ని విషయాలను మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. ఉదాహరణకు డబ్బులతో విలువైన మంచాన్ని కొనవచ్చు కానీ నిద్రని కొనలేము. అదే డబ్బులతో మందు కొనవచ్చు కానీ ఆరోగ్యం కొనలేము. అదే డబ్బులతో ఇల్లు కొనవచ్చు కానీ శాంతిని కొనలేము. అదే డబ్బులతో గడియారం కొనవచ్చు కానీ సమయాన్ని కొనలేం. అదే డబ్బులతో పుస్తకాలు కొనవచ్చు కానీ జ్ఞానాన్ని కొనలేం. అదే డబ్బులతో రక్తాన్ని కొనవచ్చు కానీ జీవాన్ని మాత్రం కొనలేము. అదే డబ్బులతో వాహనాన్ని కొనవచ్చు కానీ ఆ వాహనాలు ప్రమాదాలను గురి కాకుండా తప్పించే మార్గాన్ని కొనలేము. అదే డబ్బులతో పదవిని కొనవచ్చు కానీ గౌరవ ప్రతిష్టలు కొనలేము. అదే డబ్బులతో సిలువను కొనవచ్చు కానీ క్రీస్తుని అంటే రక్షణని మనం కొనలేము. అదే డబ్బులతో బైబిల్ని కొనవచ్చు కానీ పరలోకాన్ని కొనలేము. ఇలాంటివి దేవుడు తప్ప ఎవ్వరూ ఇవ్వలేరు. అందుకే బైబిల్ సెలవిచ్చింది, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేతును. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం.